అందరికీ Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కాసరకాయలు ఉల్లిపాయలేసి కారం నూరి మీకు ఎలా చేయాలో చూపిస్తా. కప్పు నిండా కాసరకాయలు, ఇక ఐదు చిన్న ఉల్లిపాయలు, పెద్ద తెల్లగడ్డ, ఈ కారం, ఉప్పు, ఇక బెల్లం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానుకోవచ్చు. మేమైతే బాగుంటుందని బెల్లం వేసుకుంటాం. ఎవరి ఇష్టం వాళ్ళదన్నమాట, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. తినగల బెల్లంతో బాగా టేస్ట్గా ఉంటే తినాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు, వద్దనుకున్న వాళ్ళు వేసుకోరు అన్నమాట. ఈ షుగర్ వాళ్ళైనా బెల్లం తినొచ్చు కాబట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ దంచి ఇప్పుడు కారం నూనె వేసి మాడుచాను, సూపర్గా ఉంటుంది చూడండి. మా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక రోలు కడుక్కుందాం. శుభ్రం కడుక్కున్నాం కదా, ఈ రోలు శుభ్రం కడుక్కున్నాం. ఈ కా ఇగో ఈ దంచుకుందాం. ఈ ఉక్క ముక్కలు దంచుకుంటే కచ్చపచ్చగా దంచుకుంటే బాగుంటాయి. వేసుకోవచ్చు, మిక్సీలో వేసుకుంటే ఒక చుట్టుకే మెదిగిపోతుంది. రోట్లో దంచుకుంటే బాగుంటుంది కదా కచ్చపచ్చగా అని రోట్లో దంచుతున్నాం అన్నమాట. మేము అప్పుడు పెద్ద రోళ్ళు కాబట్టి రోటి నిండా పోసుకొని దంచుకొని చేసుకుంటున్నాం మేము పిల్లతనంలో, చిన్న చిన్నప్పుడు. ఇప్పుడు ఈ పిల్లలు ఎట్ట చేస్తావు, కాసరకాయ ఏపుడు కూర అన్నీ చేసుకుంటారు కదా, కారం ఎట్లా చేస్తావు, ఏం బాగుంటుందంటే నేను చేసి చూపెడతా చూడు, బ్రహ్మాండంగా ఉంటుంది, మళ్ళా మళ్ళా కావాలంటారు మీరే అని చెప్తున్నా మా పిల్లలకు. నువ్వు అన్ని పూర్వకాలం వంటలు చేస్తావు, చేసేటప్పుడు ఏం బాగుండవు, తినేటప్పుడు కమ్మగా ఉంటాయి అంటుండరు. ఈ పగిలిపోతాయి కాబట్టి ఇట్లా బాగుంటుంది అనమాట. బాగా ఎర్రగా వేయించుకుంటే నూనెలో బ్రహ్మాండంగా ఉంటుంది. చపాతీ లేకైనా సంగటి లేకైతే ఒక్కొక్కరు నంజుకొని అద్దుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇక మెదిగింది కదా, గిన్నెలోకి తోడుకుందాము. తోడి పక్కన పెట్టుకుందాం. ఇది ఇంతే కచ్చా పచ్చిగా దంచుకుంటే బాగుంటుంది. ఇది దంచినాం కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇది ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని బాగా ఇవి కూడా ఒక్క ముక్కలు దంచుకుంటే బాగుంటాయి. ఆ కా ఆ కాసరకాయలకు ఈ ఐదు ఉల్లిపాయలకు సమ్మంగా సరిపోద్ది అన్నమాట. ఈ తెల్లగడ్డలు వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఒక తెల్లగడ్డ పెద్దది సరిపోతుంది. రెండు స్పూన్ల కారం అన్నమాట సరిపోతుంది.
ఉల్లిపాయ కారంలో ఈ కాసరకాయలు దంచి ఉల్లిపాయలు అవన్నీ దంచుకొని మార్చుకుంటే వేయించుకుంటే నూనెలో సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇది మాకు తినే అలవాటు అందుకు కాబట్టి మేము ఎప్పుడైనా నూరుకుంటాం. ఒక్కట ఒక్కసారైనా కాసరకాయలు కాసిన టైంలో మేము ఇట్లా చేసుకుంటాం అన్నమాట. కారం బాగుంటుంది. ఉప్పు సరిపోద్ది. ఉప్పు మళ్ళీ సాలకుంటే వేసుకోవచ్చు. ఇంకా తోడేసుకుందాం. బాగా మెదిగింది కదా, ఇట్లే మెదగాలి. ఒక్క ముక్కలు మెదిగితేనే బాగుంటుంది కచ్చా పచ్చగా. ఇంకా గిన్నెలో పెట్టుకుందాం తోడుకొని. ఫస్ట్ దంచి పెట్టుకున్నాం కదా, ఇక ఉల్లిపాయలు తెల్లగడ్డలు కారం ఉప్పు వేసి మళ్ళీ దంచింది కదా, ఈ రెండు ఇప్పుడు పొయ్యి మంట వేసుకొని బాండిలు పొయ్యి మీద పెట్టుకొని వేయించుకుందాం. కడుక్కున్నాం కదా, ఇంకా పొయ్యి మంట వేసుకున్నాం, పొయ్యి మీద పెట్టుకున్నాం. బాండిలు వేడైంది, ఇక నూనె వేసుకుందాం. సరిపోద్ది నూనె. ఈ నూనె సరిపోద్ది, కారానికి తక్కువ వేయాలి. బాండిల్లో ఎక్కువ కనపడుతుంది మీకు, బ్లాక్గా నల్లగా ఉండేదానా. అది సరిపోయేంత నూనె, రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు. చూడు నూనె వేడైంది, పొయ్యి బాగా అంటుకున్నది, నూనె వేడైంది. ఇంకా ఇది నూనెలో వేసుకుందాం కొద్దిగా. ఇంతే కాసరకాయ ఉల్లిపాయ దంచుకొని వేయించుకునేది ఇంతే మా కారం. ఉల్లిపాయలు కాసరకాయలు దంచుకొని కారం అన్నమాట ఇది. ఇంతే, దీనికి ఏం పెద్ద ప్రాసెస్ ఉండదు. టేస్ట్గా ఉంటుంది, రుచిగా కమ్మగా ఉంటుంది. ఇట్లా మేము పూర్వకాలం తినేదాని అలవాటు అన్నమాట. ఇవే మేము తింటున్నది అప్పుడు. ఇట్లా నైస్ నైస్ కూరలు లేవు అప్పుడు. జొన్న సంగట్లేకి సద్ద సంగట్లేకి కారం పెట్టుకొని అద్దుకొని తినేవాళ్ళం అప్పుడు. ఆరోగ్యానికి కూడా ఈ పూర్వకాలాన్ని వంటలు తినేదాన్న ఆరోగ్యానికి మంచిదన్నమాట. అందుకే పూర్వకాలం వాళ్ళు గట్టిగా ఉంటారు చూడు. కొద్దిగా పసుపు వేసుకున్నాం, కొద్దిగా వేసుకోవాలన్నమాట పసుపు. ఇది ఎర్రగా దోరగా మాడినాక దోరగా వేగిన తర్వాత కారం వేసుకొని వేయించుకున్నాం. ఇంతే, ఇది నేను పెద్ద ఏమి దీనికి పని కూడా ఉండదు. ఇది ఒక రుచి, ఏపుడు ఒక రుచి, కారం ఒక రుచి, దేని రుచి దానికే అన్నమాట, దేని టేస్ట్ దానికే.
ఇంకొక రెండు నిమిషాలు ఏగితే ఎర్ర ఏగిపోతుంది. అప్పుడు ఉల్లిపాయ కారం వేసుకుందాం. ఇది నూనెలో బాగా ఏగితేనే చేదంతా పోద్ది అన్నమాట. అందుకని ఇట్లా ముందు ఇది వేయించుకొని తర్వాత కారం వేయాలి. కాయలే కాదు, చిన్న చిన్న బుడ్డ కాకరకాయలు ఉంటాయి అన్నమాట, చెట్ల మీద కాదు, చిన్న చిన్నవి. అవి కూడా ఇలానే వేసుకోవచ్చు, చేసుకోవచ్చు కారం. ఉల్లిపాయలు అవి కూడా కచ్చమచ్చగా దంచుకొని ఉల్లిపాయలు అవి దంచి పెట్టుకొని బాగా కారం వేయించుకుంటే బాగా రెండు మూడు రోజులైనా బ్రహ్మాండంగా ఉంటుంది, చెడిపోదు అన్నమాట. ఇట్లా దీనికి నీళ్లు తగలవు కదా, అందుకని చెడిపోదు, బాగుంటుంది. చపాతీ లేకైనా అన్నం లేకైనా దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు కదా ఇన్ని కూరలు చేసుకొని తింటున్నది. అప్పుడైతే మేము చేసే పప్పు లేదంటే పచ్చడి, పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి, పప్పు పచ్చడి, పచ్చిమిరపకాయలు టమాటాలు పప్పు, ఇంకా రెండుకి తప్పక మూడో కూరే లేదు. ఒట్టి మిరపకాయల పచ్చడి కుసుమలు అప్పుడు వేసుకునేది, శనగకాయ పప్పులు వేయించుకునేది, పచ్చడి నూరి. అప్పుడు ఈ మట్టి కుండలు సిప్పలు, మట్టి సిప్పలలో పెట్టుకొని మూడు రోజులు నాలుగు రోజులు ఉంటున్నాయి. ఇప్పుడు ఏడ ఉంటున్నాయి, ఇప్పుడు అన్నీ నైస్గా వచ్చింటే మా పిల్లలు ఎగతాళి చేస్తారు, చెప్పవు, నైస్ నైస్గా మాట్లాడవు. ఇంకా మన పద్ధతి, మన మాటలు, మన భాష ఇంతే కదా. నైస్గా రావాలంటే ఎట్లా వస్తుంది? చూడు దోరగా మా మాడింది కదా కాసరకాయలు. ఇప్పుడు ఉల్లిపాయలు కారం వేసుకుందాం. ఉల్లిపాయ కారం వేసుకొని మాడిపోకుండా ఇట్లా అడుగంటకుండా, అంటే మంట ఎక్కువైతే అడుగంటుద్ది అన్నమాట, కలబెట్టుకుంటే బాగుంటుంది. వేగింది కదా, ఇంకొక ఐదు నిమిషాలు వేగితే ఎర్రగా వేగిపోద్ది అన్నమాట. ఇంతే, మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అయింది. ఇదిగో బెల్లం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు మానుకోవచ్చు. ఇదిగో మేమైతే వేసుకుంటున్నాం ఒక రవ్వ, బాగుంటుంది. ఉప్పు నేను దంచేటప్పుడు, ఉల్లిపాయలు దంచేటప్పుడు ఉప్పు వేసిన కదా, ఆ ఉప్పు సరిపోద్ది మాకు. సరిపోకుంటే వేసుకోవచ్చు మళ్ళీ కొద్దిగా, అంతే. ఇంకా అయిపోయింది, దించేసుకుందాం. ఇదిగో మా కాసరకాయలు ఉల్లిపాయలు అన్నీ వేసి దంచి రోట్లో కట్టెల పొయ్యి మీద కారం మార్చిన, ఇదే కారం అంటారు దీన్ని, కాసరకాయలగా ఉల్లిపాయల కారం అన్నమాట ఇది. మా ఉల్లిపాయలు కాసరకాయల కారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.